నమస్తే.
సార్, నా పేరు లక్ష్మణ్ కుమార్ సార్. చేవెళ్ళలో ఉండిపోయినా సార్ నేను. ఈ చేవెళ్ళలో ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది సార్, కనీసం స్పందించలేదేం సార్ మీరు?
ఎవరు?
మీరు
ఎందుకు?
కాలే యాదయ్య సారేనా మాట్లాడేది?
అవును.
కనీసం స్పందిస్తలేరేందన్నా మీరు?
ఏం గురించి?
పిల్ల గంతగానం యాక్సిడెంట్ అయింది, అంతమంది చచ్చిపోయిర్రు. మరి వాళ్ళది ఏమన్నా ఏం తప్పిదం జరిగింది, ఏం కథ, చేవెళ్ళకు చేయాల్సిన మార్పులు ఏంది, ఎట్లా చేయాలని
అవు. నిన్న మంత్రి గారు రాలేదు. మంత్రులు వచ్చి మాట్లాడేది కదా, మళ్ళీ నేను అలాగే చేస్తారా?
అరే అరే మీరు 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 లోకల్ పర్సనే ఆడా. మీరు మీ నా పేరు లక్ష్మణ్ కుమార్, గట్కేసర్లు ఉంటా, చేవెళ్ళలో 7 సంవత్సరాలు ఉండిపోయినా.
ఎవరు నువ్వు? నువ్వెవరు? ఏం చేసావు?
నేను ప్రైవేట్ టీచర్గా పనిచేసిన.
మరి ఏమైంది ఇప్పుడు మళ్ళా?
ఏమైంది, అంతమంది చచ్చిపోతే ఇన్ని రోజుల నుంచి డెవలప్మెంట్లో మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, చేవెళ్ళ ప్రజలు గుండెలు హత్తుకున్నారు మిమ్మల్ని, మీరు కనీసం స్పందిస్తలేరేందన్నా? నేను షాక్ అవుతున్నా, మీరు ఏం మాట్లాడారు?
ఎందుకు నిన్న మంత్రులతో లేమా? మేము దినమంతున్నాం కదా, మంత్రులు మాట్లాడినాక కూడా మనం మాట్లాడతామా?
అరే మంత్రులతోటి, ఇగో మంత్రులతోటి ఉండు వేరేనే, కనీసం నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి కనీసం పరామర్శిస్తలేవేందే? నేను మస్తు హట్ అయినా నేను ఈ విషయంలో. అరే యాదన్న గింత మంచి పర్సను, అరే చేవెళ్ళ ప్రజలు అత్తుకుర్రు గుండెకు.
చేవెళ్ళోళ్ళు కాదా అంతా కర్ణాటకలు.
అరే ఎక్కడోళ్ళు అయితేందే, మన చేవెళ్ళలో అయింది కానీ ఇన్సిడెంట్. నేను ఒక 150 గజాల ప్లాట్ ఉంటే
ఉన్నాం కదా, ప్లాట్లు ఉన్నాం కదా.
ఈ బాధలకు అమ్ముకొని పోయినా తెలుసానే, ఆ రోడ్ లేక మంచిగా లేక చేవెళ్ళలో బతుకుదామని వచ్చిన నేను. వస్తే ఆ రోడ్ బాగా లేక ఒక రోజు ఇన్నోవా యాక్సిడెంట్ అయింది తెలుసా, పొద్దున్నే 4 గంటలకు ఇన్నోవా.
మస్తు యాక్సిడెంట్ అయితే మస్తు మంది చనిపోయారు.
మరి కనీసం నువ్వేం మాట్లాడు.
రోడ్డు ఎన్నికలు